స్వామి వారి మీదన భక్తి, అదే సందర్భంలో ఆ హిందూ ధర్మం మీదన నిజాయితీ ఉంటే ఇప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానాలు తేల్చాలి.
హ్మ్.
ఎందుకు అంటే మనం మొదటి నుంచి భక్తితో మాట్లాడుతున్నాం, ధర్మం గురించినటువంటి అనురక్తితో మాట్లాడుతున్నాం, ఎక్కడా మనం ద్వేషంతో మాట్లాడట్లేదు, దూషణతో మాట్లాడట్లేదు.
అవును.
ఇవాళ వేసిన ప్రశ్నలు అదే. మనం నేను మొట్టమొదటి రోజున అడిగా, జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్లో రిలీజ్ చేయడం అంటే ఒకవేళ తప్పే జరిగి ఉంటే ఏం చేస్తాం?
యెస్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క గబక్కన గుడిలోకి ప్రవేశించింది, ఏం చేస్తారు?
అవును.
వెంటనే గుడి మూసేసి సంప్రోక్షణ చేస్తారు.
సంప్రోక్షణ చేస్తారు. అవును.
అలాగే ఆ కార్యక్రమం అంతా అయిన తర్వాత కానీ ఎలవ్ చేయరు. లేదు ఓ మనిషి గబక్కన ఒక గుళ్ళోకి వెళ్ళి ఏదో పొరపాటు చేశాడు, అపవిత్రం చేశాడు, ఏం చేస్తాం?
అంతే. హ్మ్. ఏదైనా అపవిత్రం చేస్తే. హ్మ్.
వెంటనే గుడి మూసి అదంతా చేశాక శుద్ధి చేసి ఆలయాన్ని తెరుస్తాం, భక్తులను అనుమతిస్తారు.
మళ్ళీ భక్తులను అనుమతిస్తారు.
ఇది సహజ సిద్ధంగా సంప్రదాయ రీతిలో నిజమైన సనాతన ధర్మ విధానం అది కదా.
అవును.
అలాంటప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? జూలైలో రిపోర్ట్ వస్తే ఆ రిపోర్టు బయటకే పెట్టలేదు.
హ్మ్.
తర్వాతన సెప్టెంబర్లో చంద్రబాబు గారు ఎక్కడ మాట్లాడారు? అది ఎన్డీఏ ఎమ్మెల్యేల మీటింగ్లో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన మరుసటి రోజున పోనీ అది ఆ రోజున.